వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. గత రెండు రోజులుగా భక్త జనుల సహాయముతో అత్యంత వైభవోపేతంగా దీక్షాపూర్వకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభమైంది. ది ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు
శుక్రవారం
ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు నూతన
ధ్వజస్తంభ
యంత్ర ప్రతిష్టాపన, తర్వాత ధ్వజస్తంభ ప్రతిష్టాపన అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది.
దానిలో భాగంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకి
మహాహోమము, తర్వాత సప్తసూక్త హోమము, రుద్రహోమము అనేటువంటి కార్యక్రమము, దాని తర్వాత పదిన్నర గంటలకు
గర్తన్యాసము, బీజన్యాసము, ధాతున్యాసము, రత్నన్యాసము అనేటువంటి కార్యక్రమము, తర్వాత
సుముహూర్తానికి యంత్ర ప్రతిష్ట, ధ్వజ ప్రతిష్ట,
బలిహరణ, మహాపూర్ణాహుతి,
అనంతరం అవధ కార్యక్రమం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రేపు ఐదు గంటలకి సమేత సుబ్రహ్మణ్యేశ్వర
సాయంత్రం వల్లి దేవసేన స్వామి లీలామానుష శాంతి కళ్యాణ మహోత్సవం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడాను అధిక సంఖ్యలో పాల్గొని
స్వామివారికి జరిగేటటువంటి ఈ కార్యక్రమాలను కరుణారా వీక్షించి స్వామివారి తీర్థ ప్రసాదాన్ని తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. హర హర పార్వతీపతయే హర హర మహాదేవ హర.